ప్రారంభ వచనం ఈ రీతిగా చెప్పబడింది. క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జత పనివాడునైన ఫిలేమోనుకును, మన సహోదరి అయిన అప్పియాకును, తోడి యోధుడైన అర్కిప్పునకును, నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. హల్లెలూయా. అపోస్తులుడైన పౌలు గారు ఫిలేమోను అనేటటువంటి ఆయనకి ఉత్తరాన్ని రాస్తాడు. అప్పుడు పౌలు చాలా వృద్ధాప్యంలో ఉంటాడు. వృద్ధాప్యంలో ఉండి ఆయన ఖైదుగా చెరసాలలో ఉంటాడు. ఆయన చెరసాలకు వెళ్ళటానికి గల కారణం ఏమిటంటే నేరం చేసి కాదు, లేకపోతే ఆయన ఏదో ఒక తప్పితం చేసి చెరసాలకు వెళ్ళాడు అనేది కాదు. కానీ రోమియులు పరిపాలిస్తున్న కాలం అది. ఆ దినాలలో సువార్త ప్రకటించడం క్రైస్తవ్యానికి రోమా ప్రభుత్వాలు చాలా భిన్నంగా పనిచేస్తూ వచ్చాయి. క్రైస్తవులంటే వారికి గిట్టని కార్యాలు. పౌలు గారు సువార్త ప్రకటిస్తూ ఉండేవాడు. అపోస్తలులు పన్నెండు మంది ఉంటే పన్నెండుగురిలో పేతురు మాత్రము యూదులకు సువార్త ప్రకటించేవాడు. పౌలు అన్యులకు సువార్త ప్రకటించేవాడు. పౌలు గారు అదే చెప్తారు, దేవుడు నన్ను ఎందుకు అభిషేకించాడంటే అన్యులకు సువార్త ప్రకటించటానికి ప్రభు నన్ను అభిషేకించాడు. నేను నన్ను ప్రభు దర్శించిన తరువాత నేను ఎవరి యొద్దకు వెళ్ళి నేను ఏదీ నేర్చుకోలేదు. నేను ఒక్కసారి మాత్రం కేఫా దగ్గరికి వెళ్ళాను. అంటే పేతుర్ని చూడటానికి యెరూషలేముకి వెళ్ళాను. యెరూషలేములో ఆయనతో పాటు పదిహేను రోజులు నేను గడిపాను. తరువాత అపోస్తలులు ఎవరు కూడా నాకు తెలియదు. అపోస్తలులు పదకొండు మందిలో యేసు ప్రభు తమ్ముడైనటువంటి యూదా మాత్రం నాకు తెలుసు. ఆయన ఒక్కడిని చూశాను నేను, మిగిలిన వారెవరూ నాకు తెలీదు అని చెప్తూ ఆయన చాలా గొప్ప పరిచర్య చేశాడు. ఆయన అన్యులకు సువార్త ప్రకటించటానికే తన జీవితాన్ని పూర్తిగా సమర్పించుకొని దేవుడు నన్ను అందుకే అభిషేకించాడని ఆయన ప్రకటిస్తూ వచ్చాడు.
పౌలులో ఉన్న ఒక విశేషమైన గొప్పతనం ఏమిటంటే, చిన్నవారని పెద్దవారని, లేక డబ్బున్నవారు పేదవారని, లేక భక్తులు భక్తిహీనులని తారతమ్యత లేదు. ఎవరైనా తప్పు చేస్తే గట్టిగా ఖండితంగా వారిని ముఖం మీదనే ఆయన గద్దిస్తాడు. ఒకసారి పేతురు యూదుడైన అన్యులతో కలవకూడదు. యూదుడైన పేతురు అన్యులతో కలిసి భోంచేసేటప్పుడు పౌలు ఆ విషయాన్ని చూశాడు. చూసి పౌలుకి భయపడి పేతురు ఆ గుంపులో నుండి ప్రక్కకు వెళ్ళిపోయాడు. అప్పుడు పౌలు అంటాడు, పేతురు, నువ్వు యూదుడివి కదా, మనము నిజమైన దేవుణ్ణి ఆరాధించేవారం, అన్యులతో మనకు సాంగత్యం కూడదు కదా, మనము సున్నతి చేయబడిన వారం, అలాంటిది నువ్వు అన్యులతో కలిసి భోంచేస్తున్నావే అని గట్టిగా మందలించాడు. పేతురు వాస్తవానికి చాలా గొప్ప భక్తుడు. యెరూషలేము పట్టణంలో పేతురు సంఘము చాలా పెద్దది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, పేతురు గొప్ప ప్రార్థనాపరుడని, పేతురుతో పాటు యోహాను కలిసి పనిచేశాడని, పేతురు యోహానులు ఒక్క రోజున శృంగారం అనే దేవాలయానికి వెళ్ళేటప్పుడు పుట్టుకతో కుంటివాడైన ఒక వ్యక్తి వాళ్ళను చూసి ఏదో ఆశిస్తే ఆ కుంటివాడితో వాళ్ళు చెప్పారు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, నజరేయుడైన యేసు మాకిచ్చింది నీకిస్తామని చెప్పి యేసు నామంలో నువ్వు లేచి నడువు అని చెప్పారు. వాడు చీల మండలములలో వానికి బలం ప్రవేశించి వాడు లేచి వారి కళ్ళ ముందే వారికంటే ముందుగా పరిగెత్తుకుంటూ దేవాలయంలోకి వెళ్ళాడు. అంత గొప్ప సామర్థ్యత, దేవుని ఆత్మశక్తి కలిగినటువంటి వారు వారు. పేతురు తాను స్నేహం చేసిన యోహాను కానీ, యోహాను తాను స్నేహం చేసిన పేతురు కానీ వాళ్ళిద్దరూ సమజోడి. అంటే భక్తి విషయంలో, ప్రార్థన విషయంలో, దేవుని కొరకు జీవించే విషయంలో వారిద్దరూ సమజోడి. మనము కూడా ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు మన భక్తికి తగినట్టుగా వారు ఉన్నారా అనే ఆలోచన అవసరం. మన భక్తికి తగినట్టుగా వారు లేకపోతే వారి భక్తిహీనత మన భక్తిని పాడు చేయడం ప్రారంభిస్తుంది. అంటే చూడండి, ఏదైనా ఒక మంచి పదార్థాన్ని మనం వండుకున్న తరువాత పనికిరాని ఏదైనా పదార్థం అందులో వేస్తే మొత్తం పదార్థం అంతా పాడైపోతుంది.
అదే రీతిగా భక్తిగా జీవించేటటువంటి మన జీవితంలోకి భక్తిహీనుల స్నేహం మంచిది కాదు. నేను ఎన్నో పర్యాయాలు చెప్తూ ఉంటాను, మీరు స్నేహం చేసేటప్పుడు మీకంటే కొంచెం భక్తిగా ఎక్కువ ఉండే వాళ్ళతో స్నేహం చేయండి. అప్పుడు వారు మిమ్మల్ని హెచ్చరిస్తారు, మిమ్మల్ని వారు గద్దిస్తారు, ఏదైనా తప్పు చేసినప్పుడు మీకు బుద్ధి చెప్తారు. మీకంటే భక్తిహీనంగా ఉన్న వాళ్ళతో స్నేహం చేస్తే వారి భక్తిహీనత చెడ్డది, మీ భక్తిని పాడు చేస్తుంది. మనలో భక్తి చెడిపోతే మనం చెడిపోవడమే కాదు, దేవునికి మనం దూరమైపోతాం. దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రశస్తమైన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరిచి ఓ శ్రేష్టమైన స్థలంలోకి ప్రభు మనల్ని తీసుకొచ్చాడు. ఆ విలువ పూర్తిగా పోగొట్టుకుంటాం. కాబట్టి ఇంటి దగ్గరైనా సరే, మందిరంలోనైనా సరే, పనిచేసే స్థలంలో సరే, ఎక్కడైనా కానీ స్నేహం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మంచి భక్తి కలిగిన వారితోనే స్నేహం చేయాలి. అలాగంటే నేను పనిచేసే దగ్గర ఎవరు భక్తి కలిగిన వారు లేరు అంటే అక్కడ నువ్వు వాళ్ళతో స్నేహం చేయాల్సిన పని లేదు. మీ పై ఆఫీసర్ ఉండొచ్చు, మీ కింది ఆఫీసర్ ఉండొచ్చు, చదువుకునేటప్పుడు మీ సీనియర్స్ ఉండొచ్చు, మీ జూనియర్స్ ఉండొచ్చు, మీ కొలీగ్స్ ఉండొచ్చు. అయినా ఏమి అంటే ఏమి అంతే. దానికి మించి మనం ఏది కూడా మాట్లాడకుండా మన భక్తిని కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలి. భక్తి అనేటటువంటిది ఏమి అంటే దేవునితో సంబంధం. భక్తి అనేది దేవునితో సంబంధం. భక్తిని పోగొట్టుకుంటే దేవునితో సంబంధాన్ని పోగొట్టుకున్నట్టే. జీవితంలో దేవునితో సంబంధాన్ని పోగొట్టుకుంటే ఇంకా మనం ఇక్కడికి రావడం కూడా వ్యర్థమైపోతుంది. చాలామంది ఆ రీతిగా తమ భక్తిని వ్యర్థం చేసుకొని దేవునితో సంబంధాన్ని పోగొట్టుకొని భ్రష్టులుగా తిరుగుతూ ఉన్నారు. సంఘంలో కూడా కొంతమంది అలాగే ఉంటారు. అల్లరి చిల్లరిగా తిరగడం, లేక చెడు స్నేహాలు కలిగి జీవించడం, అటు ఇటు పోవడం, పనికిరాని కార్యక్రమాల్లో కలుసుకోవడం, ఇవన్నీ కూడా నీ భక్తికి తగినట్టుగా నీ జీవితం చాలా ప్రత్యేకంగా కనిపించాలి. అప్పుడే దేవుడు నీతో పాటు సహవాసం చేయటానికి, నీకు తోడుగా ఉండటానికి ఆయన ఇష్టపడతాడు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, ఒక చెడ్డవాడు మనతో చేరితే మంచివాని ప్రవర్తన కూడా చెడిపోతుంది అని. కాబట్టి ఆడబిడ్డలైనా సరే మగబిడ్డలైనా సరే భక్తిగా జీవించాలి.
ఆ రీతిగా అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ, నేను పేతురును చూడటానికి వెళ్ళాను, పదిహేను రోజులు అతనితో ఉన్నాను. అయితే ఎవరి దగ్గర నేనేమీ నేర్చుకోలేదు, నేను నేర్చుకున్నదంతా దేవుని దగ్గరే అని చెప్పాడు. పౌలు గారు చాలా కృపగలిగిన వ్యక్తి. ఆయన అన్ని పరిస్థితుల్లో కూడా దేవునితో నివసించడం, దేవుడు దేవుడు తనకిచ్చిన దాంతో తృప్తి కలిగి జీవించడం నేర్చుకున్నాడు ఆయన. నిజంగా దేవునితో సహవాసం కలిగి ఉంటే మనకు తృప్తి అయిన జీవితం ఉంటుంది. అది లేదు, ఇది లేదు అనే కొదువలు గూర్చి మనం మాట్లాడము. అయ్యో నాకు డబ్బు లేదు, లేకపోతే దుస్తులు లేవు, నాకు ఇల్లు లేదు అనేటటువంటి కొదువలు ఎప్పుడూ మనం మాట్లాడడం. మనకేముందో దాంతోనే సంతృప్తిగా బ్రతకటానికి దేవుడు కృప దయచేస్తాడు. కాబట్టి మనము అది ఇది సంపాదించుకోవడం వలన వచ్చే లాభమేమీ లేదు. లాభమేమీ లేదంటే సమాజంలో అంటారు, ఈయనకు ఒక వంద ఎకరాలు ఉన్నాయండి, ఆయనకు ఒక యాభై ఎకరాలు ఉన్నాయండి అంటారు. అయితే ఆయన మరణం తరువాత ఆ వంద ఎకరాలు ఎవరికి వెళ్తుందో, ఎవరు దాన్ని ఉపయోగించుకుంటారో తెలియదు. కాబట్టి మనిషి జీవితం అంతా కూడా ఒంటరే. అతనితో పాటు ఏది, అతనితో పాటు ఎవరు ఉండరు. నేను కొద్ది కాలం బ్రతుకుతాను, చనిపోతాను. మా తండ్రి చనిపోయాడు, మా తల్లి చనిపోయాది. మా తండ్రి బ్రతుకున్నప్పుడు ఈవిడ నా భార్య అని చెప్పాడు. నేను బ్రతుకున్నప్పుడు మా భార్యని ఈవిడ నా భార్య అని చెప్తాను. చనిపోయిన తర్వాత ఎవరికి ఏ ఏ సంబంధాలు లేవు. కాబట్టి పుట్టేటప్పుడు ఎలాగ ఒంటరిగా మనం పుట్టామో చనిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే. అయితే బ్రతికున్నప్పుడు కొన్ని సంబంధాలు మనకు ఉంటాయి. ఆ సంబంధాలను తృప్తిపరచటానికి మనుషుడు ఏదో పని చేస్తూ ఉంటాడు. నా భార్యని సంతోషపెట్టాలి, నా పిల్లల్ని సంతోషపెట్టాలి. ఈ రీతిగా ఇంకొకళ్ళని సంతోషపరచటానికి ఒక వ్యక్తి ఎంతో త్యాగంతో పనిచేస్తూ ఉంటాడు. భార్య కూడా అంతే, నా భర్తను సంతోషపెట్టాలి, నా పిల్లల్ని సంతోషపెట్టాలి. ఆ తల్లి కూడా ఎంతో త్యాగంగా పనిచేస్తూ ఉంటుంది. తాను బ్రతికున్నప్పుడు తనకున్న బాంధవ్యాలను, బంధాలను తృప్తిపరచటానికే తాను బ్రతుకుతున్నాడు. కానీ తనకు మాత్రం తృప్తి అంటూ ఏదీ ఉండదు.
ప్రతి ఒక్కరూ అంతే. అంటే దాని అర్థం మనిషి ఎప్పుడు కూడా ఒంటరివాడనేది మర్చిపోకూడదు. రెండవది, ఎవరైనా నిన్ను ప్రేమిస్తున్నారంటే నీతో ఏమైనా ఉపయోగం ఉంటేనే వాళ్ళు ప్రేమిస్తారు. నీతో ఉపయోగం లేకపోతే వాళ్ళు నిన్ను ప్రేమించరు. ఇది పరమసత్యం. దయచేసి గమనించాలి. నా భార్యను నేను ప్రేమిస్తానంటే ఆమెతో నాకు ఏదైనా ఉపయోగం ఉంటేనే. ఆమెతో నాకు ప్రయోజనం లేదని తెలిస్తే నేను ఎందుకు ప్రేమిస్తాను? ఆమె కూడా అంతే. కాబట్టి మనుషుల మధ్యన ప్రేమ అనేది ఒకరికొకరు ఉపయోగపడుతున్నాం కాబట్టి ప్రేమించుకుంటూ ఉన్నాం. ఉపయోగం లేకపోతే వారి మధ్యన ప్రేమ ఉండదు, వారి మధ్యన మంచి సంబంధాలు కూడా ఉండవు. ఆ రీతిగా అయితే దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండటానికి మనము భక్తి అనేది సా సాధ్యమైనంత వరకు పాటించాలి. మన భక్తిలో ఏ లోపము లేకుండా మన భక్తి దేవుడు మెచ్చుకొనున్నంతగా ఉండాలి. మనుష్యులు మెచ్చుకునేటట్లు కాదు, దేవుడు మెచ్చుకునేటట్టుగా మన భక్తి ఉండాలి. అయితే మనుషులకు కనిపించాలని భక్తిని మాత్రం పాటించకూడదు. నేను భక్తి పరురాల్ని చూడు, నేను భక్తిపరుడు చూడు, తెల్ల బట్టలు వేసుకున్నాను, నేను భక్తిపరుడు చూడు, వాక్యం బోధిస్తున్నాను, నేను భక్తిపరుడు చూడు, పాటలు పాడుతున్నాను, ఇలాంటివన్నీ కూడా మనుషులకు కనిపించేవి. బైబిల్ ఏ రీతిగా సెలవిస్తుంది? నువ్వు మనుషులను సంతోషపెట్టు వాడవైతివా దేవుని సంతోషపెట్టలేవు. దేవుని సంతోషపెట్టు వాడవైతివా మనుషుల్ని సంతోషపెట్టలేవు అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి భక్తి దేవునితో ఒక చక్కటి సంబంధాన్ని కలిగి ఉండటానికి భక్తి అనేటటువంటిది నేను ఇతరులతో సహవాసం చేసేటప్పుడు నాకంటే కొంచెం ఎక్కువ భక్తి కలిగిన వారితో సహవాసం చేయాలి అనుకునేది కేవలం దేవునితో సంబంధం విడిపోకుండా ఉండటానికి. ఇప్పటికే చాలామందికి ఆ సత్యం తెలియక ఎవరితో అంటే వాళ్ళతో సహవాసాలు చేసి భక్తిని పూర్తిగా పోగొట్టుకున్నారు. భక్తికి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. భక్తి చేసే ప్రతి వారు కూడా పవిత్రంగా జీవించాలి. భక్తి చేసే ప్రతి వారు కూడా దేవునితో మాట్లాడేది నేర్చుకోవాలి. దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థించడము అని అర్థం. భక్తి చేసే ప్రతి వారు కూడా దేవుడు మాట్లాడేది వినాలి. దేవుడు మనతో మాట్లాడడం అంటే వాక్యము ద్వారా. ప్రతిరోజు కూడా వాక్యాన్ని మీరు బాగా చదవాలి.
ఎంత వాక్యం చదివితే అంత ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ సంబంధాలు కలిగి ఉండాలి. మూడవది, సహవాసానికి కూడా మానకుండా రావాలి. సహవాసం అనేది ఏమిటంటే, ఇది క్రీస్తు ప్రభు శరీరం. ఆ శరీరంలో మనము ఏకమై ఉండాలి. సంఘంతో మనం ఎప్పుడు కలిసి, సంఘంలో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా మనము కలిసిమెలిసి ఉండాలి.